శ్రీ ఉప్పల శ్రీనివాస్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
Thank you అమ్మా. తెలంగాణ ప్రైవేట్ ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో ప్రైవేట్ టీచర్స్ ప్రైవేట్ ఉత్తమ ప్రైవేట్ టీచర్లకు ఘన సన్మానాన్ని ఏర్పాటు చేసిన మా తెలంగాణ ఉద్యమ నాయకుడు, మిత్రుడు, దళిత నేత గంధం రామన్న గారికి ప్రత్యేక అభినందనలు చెప్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన మా ఏకైక మా వైశ్య జాతికి ఎమ్మెల్సీగా ఉన్న దయానంద గుప్తా గారు గారికి, అదేవిధంగా ట్రాన్స్ఫర్ రాష్ట్ర అధ్యక్షులు యాదగిరి గారికి, టీపీయూఎస్ రాష్ట్ర అధ్యక్షులు నువ్వే కదా గంధం రామన్న, తెలంగాణ ఉద్యోగ ఉద్యమకారుల జేఏసీ చైర్మన్ రామగిరి ప్రకాష్ గారికి, మరియు అజయ్ కార్తీక్ కార్తిక్ గారికి, ఎండి ఇస్మాయిల్ గారికి, రజనీ గారికి, కుమార్ గారికి, శేఖర్ గారికి, మాధవి గారికి, అనిత గారికి, అంబటి తులసి గారికి, రాష్ట్ర కార్యదర్శి సాయిరాం గారికి, పీఈటీల విభాగం కిరణ్ కుమార్ గారికి, నాగరాజు గారికి, తిరుమల చంద్రసేన గారికి, డానియల్ రాజు గారికి, ఇంకా వేదిక మీద చాలామంది ఉన్నారు. తమ్ముడు నాతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకుడు మహేందర్ గారికి, మీతో మాతో పాటు మీరందరూ వచ్చిన ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంతోమంది లక్షలాది మందిని తీర్చిదిద్దుతున్న, అంటే మీరు చదువు చెప్తేనే వాళ్ళు ఉన్నత ఉద్యోగానికి పోతారు. ఒక పైలట్గా, డాక్టర్ కావచ్చు, ఒక పోలీస్ ఆఫీసర్ కావచ్చు, ఒక రాజకీయ నాయకుడు కావచ్చు. మా దయానందన్ ఒక ఎమ్మెల్సీ దయానందన్ అంటే మీరందరూ చదువు చెప్తేనే ఇవాళ నేను ఒక రాష్ట్ర కాంగ్రెస్ నాయకుడైనా అంటే మీరందరూ చదువు చెప్తేనే మేము ఈ స్థాయికి ఎదిగినాం. ఇవాళ దేశానికి పాలించే మోడీ గారు కావచ్చు, తెలంగాణ రాష్ట్రాన్ని పాలించే revanthreddy అన్న కావచ్చు, వాళ్ళిద్దరికీ చదువు చెప్పింది కూడా మీలాంటి ఉపాధ్యాయులే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. నేటి బాలలే రేపటి భావి పౌరులు అని చెప్పేసి ఆ భావి పౌరులను తీర్చిదిద్దేదే మీరు. ఆ భావి పౌరులను సక్రమ మార్గంలో నడవాలంటే మీరు ఒక డిసిప్లిన్ను అలవాటు చేసేది చిన్నతనంలో ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు. అది ఏదైతే మనం ఒక బిల్డింగ్కు మనము బిల్డింగ్కు పునాది ఎట్లుంటుందో ఆ టెన్త్ క్లాస్ వరకు స్టూడెంట్స్ను తయారు చేసేది, ఒక బొమ్మలాగా తయారు చేసేది మీరే అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ప్రైవేటు టీచర్లు అనగానే చాలా తక్కువ జీతాలు. ఇవాళ వాస్ మన ఎన్నో ప్రైవేట్ స్కూళ్ళు ఉన్నాయి, ఇంటర్నేషనల్ స్కూల్ అంటారు. ఆ ఇంటర్నేషనల్ స్కూల్లో ఇచ్చేది పదిహేను వేలు ఇరవై వేల జీతం. ఆ ఇరవై వేల జీతాలతోటి రెక్కాడితే కానీ డొక్కాడని బతుకులలో మనము ఒక ఫ్యామిలీని మెయింటైన్ చేయాలంటే ఒక రూమ్ కిరాయి తీసుకోవాలంటే డబల్ బెడ్రూమ్ ఒక పదివేల నుంచి ఇరవై వేల రూపాయలు తక్కువ లేదు హైదరాబాద్ సరౌండింగ్లో. అటువంటి బతుకులను పాలిస్తూ, పోషిస్తూ, పిల్లల్ని చదివిస్తూ వాళ్ళేమో లక్షల రూపాయలతోటి ఒక స్టూడెంట్కు సంవత్సరానికి లక్ష రూపాయలు యాభై వేల నుంచి మొదలు పెడితే రెండు లక్షల రూపాయలు, మూడు లక్షల రూపాయల వరకు కూడా ఏసీ బస్సులలో పోతే మూడు లక్షలంట. ఇక స్కూళ్ళ పేర్లు చెప్తే, ఎందుకంటే మేము రాష్ట్ర నాయకులు ఉన్నాం కాబట్టి బాగుండదని చెప్పేసి వాళ్ళ స్కూళ్ళ పేర్లు చెప్తలేను. అటువంటి పనికి మాలిన స్కూళ్ళల్లో కూడా మీకు జీతాలు ఇచ్చేది యాభై వేల రూపాయల లోపే. అదే గవర్నమెంట్ స్కూల్లో టీచర్కి ఇంతకుముందు బతకలేక బడిపంతులు అందరూ, మా అన్నయ్య కూడా టీచరే, మా అన్నయ్య హిందీ పండిట్గా గ్రేడ్ వన్ టీచర్గా సిద్దిపేటలో రిటైర్ అయితే ఒక మూడు వేల మందితోటి రిటైర్మెంట్ ఫంక్షన్ పెట్టినాం. ఇదే అప్పుడు హరీష్ రావు గారు, మన దేశపతి శ్రీనివాస్ గారు, నందిని సిద్ధారెడ్డి గారు, ఎంపీ సర్వే సత్యనారాయణ గారు, చాలామంది సిద్దిపేట ప్రముఖులందరూ వచ్చారు, రాజకీయ నాయకులు. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే ఒక టీచర్కు ఉన్న గౌరవం సమాజంలో చాలా గొప్పది. మీకు ఎంత గౌరవం ఉంటుందో పోలీసు వాళ్ళకు కావచ్చు, రాజకీయ నాయకులకు కావచ్చు, ఎవరికైనా కానీ మీ తర్వాతనే అరే మా టీచర్ వచ్చిండ్రని ఫస్ట్ నమస్తే పెట్టేది మీకే. ఇవాళ గురు దినోత్సవం అనగానే ఇవాళ కేసీఆర్ గారు కావచ్చు, రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఫస్ట్ తల్లిదండ్రుల తర్వాత కాళ్ళకు దండం పెట్టుకునేది గురువుకి. అటువంటి సాంప్రదాయం, అటువంటి కల్చర్ ఇలా తెలంగాణ రాష్ట్రమే కాదు, దేశంలో ఉన్న ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో కూడా ఈ కల్చర్ ఉంది. ఆ గురువుకి ఇచ్చే స్థానం ఎంతో గొప్పది. రాములన్న చెప్పినట్టు ఇలా టీచర్లకు అంటే హెల్త్ కార్డు లేదు, అటువంటి ఎన్నో ఉన్నాయి, ఆరోగ్యశ్రీ కార్డులు మీకు లేవు కాబట్టి దాని గురించి అవసరమైతే రేవంత్ అన్న దగ్గరికి, విద్యాశాఖ ఆయన దగ్గరనే ఉన్నది కాబట్టి, మంత్రి గారు సీఎం గారి దగ్గరనే ఉన్నది కాబట్టి, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళం అందరం కలిసి, దయానందన కూడా ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి మేమందరం సీఎం గారు టైం తీసుకొని మేమందరం కలిసి మీకోసం నా వంతు కూడా పోరాటం చేస్తామని చెప్పి మీ సాధక బాధకాలలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది, ప్రజాపాలనతోటి ప్రభుత్వం నడుస్తుంది. రేవంత్ అన్న ఏం చెప్పినా కాదనడు కాబట్టి మీ అందరి కోరిక మేరకు ఆ పని చేసి చూపిస్తామని చెప్పేసి మాటిస్తూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై తెలంగాణ, జై భారత్, జై టీచర్స్.